ఎన్నికల్లో గెలుపోటములు సహజం, ఇది సాధారణంగా చెప్పుకునే మాట. కానీ ప్రతి గెలుపుకి ఓటమికి కారణాలు కూడా ఉంటాయి. ఏ గెలుపు ఆకాశం నుండి ఊడిపడదు, ఏ ఓటమి దానికదే రాదు. ఆ కారణాలను గుర్తించలేకపోతే ప్రజల ఆకాంక్షలని గుర్తించలేరు, మరోసారి పోటీలో నిలబడే శక్తిని సంపాదించుకోలేరు. అన్నింటికీ మించి ప్రజాస్వామ్య స్ఫూర్తిని అర్థం చేసుకోవడం సాధ్యం కాదు. గెలిచినప్పుడు మన బలమని, ఓడినప్పుడు జనాల అజ్ఞానమని భావిస్తే ఎలా? గెలుపు మన గొప్పతనమని, ఓటమి ప్రజల అమాయకత్వం అనుకుంటే ఎలా? బీఆర్ఎస్ నేతలు ఈ విషయంలోనే పొరబడుతున్నారా? ప్రజల తీర్పుని చులకన చేస్తున్నారా? ప్రజల్ని అడ్రస్ చేయకపోవడమే బీఆర్ఎస్ నేతల ఓటమికి కారణమా? ఇదే అంశంపై ఈరోజు Chairman's Desk చూద్దాం. తెలంగాణలో గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ అసలే అభివృద్ధి చేయలేదని చెప్పలేం, చేసిన అభివృద్ధిని దాచలేం. ఖచ్చితంగా కేసీఆర్ సర్కార్ అభివృద్ధి చేసింది, చేయలేదని ఎవరూ అనలేదు. హైదరాబాద్ నగరం గత పదేళ్లలో ఎంతో మారింది. నగరానికి వచ్చిన ఇతర ప్రాంతాల వాళ్లు ఆశ్చర్యపడే పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ ఫ్లైఓవర్లు, అండర్ పాస్లతో నగరం ఆధునికంగా మారింది. ఎన్నో ఎంఎన్సీల రాకతో ఉపాధి అవకాశాలు పెరిగాయి. తెలంగాణ వ్యాప్తంగా పలు ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టారు. మిషన్ భగీరథ నుండి రైతు బంధు వరకు అనేక పథకాలు అమలయ్యాయి. మహిళలు, వృద్ధులకు సంబంధించి అనేక స్కీమ్లు తెచ్చారు. లక్షల మంది వాటి లబ్ధిదారులుగా ఉన్నారు. జిల్లాల్లో కలెక్టరేట్లు కట్టించారు. పాలన ఆధునికంగా మారింది. ఈ అభివృద్ధి ఇప్పుడు కొత్తగా మొదలైంది కాదు. గత ప్రభుత్వాలు మొదలుపెట్టిన దాన్ని బీఆర్ఎస్ కూడా కొనసాగించింది. కానీ అభివృద్ధి చేసినా బీఆర్ఎస్ ఎందుకు ఓడింది అంటే ప్రధాన కారణం ప్రజలను అడ్రస్ చేయలేకపోవడమే. ఎవరినీ కలవకపోవడం, ఎమ్మెల్యేల్ని అడ్రస్ చేయలేకపోవడం, వాళ్ల సాధక బాధకాలు తెలుసుకోలేకపోవడం, ప్రజలతో లింక్ తెగిపోవడమే బీఆర్ఎస్ ఓటమికి అసలు కారణం. పదేళ్ల కాలంలో ప్రజలంతా ఒక ప్లేన్లో ఉండిపోతే దానికి ఎలాంటి సంబంధం లేకుండా బీఆర్ఎస్ నేతలు మరో ప్లేన్లో ఉండిపోయారు. పాలకులకు ప్రజలకు మధ్య ఉండాల్సిన సున్నితమైన సంబంధం తెగిపోయింది. పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ అధినేత కానీ ఆ తర్వాత స్థాయి నేతలు కానీ ప్రజల్ని నేరుగా కలవలేదు, వాళ్లతో మాట్లాడలేదు, వాళ్ల సమస్యలేంటో అడిగి తెలుసుకోలేదు. అసలు జనం మధ్యకు ప్రత్యక్షంగా రావాల్సిన సందర్భాలుంటాయని కూడా గ్రహించలేదు. ఈ దేశంలో ఒక సామాన్యుడు కూడా కలవాలి అనుకుంటే ప్రధానిని, ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉండాలి. ప్రజలకు అందుబాటులో లేకుండా నేతలు అంతఃపురంలో బతకడానికి ఇది రాచరికం కాదు. జనం సొమ్ముతో జనానికి మేలు చేయడానికి ప్రజాప్రతినిధుల్ని ఎన్నుకుంటున్నారు. ఆ ప్రజాప్రతినిధులు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఐదేళ్లు పాలిస్తున్నారు. ఈ పాలకులు జనంలో భాగమే తప్ప ఆకాశం నుండి ఊడిపడలేదు. ఈ విషయాన్ని గ్రహించకపోతే జనం నుండి దూరమైపోవడం ఖాయం. ఇప్పుడు తెలంగాణలో కూడా జరిగింది అదే. బీఆర్ఎస్ నేతలు ఒక్కసారి ఎన్నికల్లో గెలిస్తే చాలు, మళ్లీ ఐదేళ్ల వరకు ప్రజల్ని కలవక్కర్లేదని అనుకున్నారు. కానీ ఆ రోజులు పోయాయి. ప్రజల్ని ఇప్పుడు నిత్యం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. అది చేయకపోవడమే బీఆర్ఎస్ నేతల ఓటమికి అసలు కారణం. సీఎం ప్రజల్ని ఎందుకు కలవరు అనే విమర్శకు గత ప్రభుత్వ పెద్దల నుండి వచ్చిన సమాధానం మరీ విచిత్రం. కింది స్థాయిలో సమస్యలు పరిష్కారం కాకపోతే కదా సీఎం వరకు రావాల్సింది. సీఎం వరకు వచ్చారంటే అది ప్రభుత్వం వైఫల్యమే కదా అని విశ్లేషించుకున్నారు. కానీ జనం సంగతి వదిలిపెట్టండి, కనీసం ఎమ్మెల్యేలు ఆఖరికి మంత్రులనైనా కలిశారా? ఏళ్ల తరబడి ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ దొరకడం లేదని జనానికి తెలియదా? సీఎంఓ గేట్ వరకు వచ్చి వెనుదిరిగిన మంత్రుల అనుభవాలు వినలేదా? మా ఎమ్మెల్యేనే కలవని సీఎం, మంత్రులు మాకేం చేస్తారని అనుకోరా? ప్రజలు ముఖ్యమంత్రిని కలవాలనుకుంటారు, మంత్రుల్ని కలవాలనుకుంటారు, వాళ్ల సమస్యలు చెప్పాలనుకుంటారు. ప్రభుత్వ పెద్దలు ప్రజల్ని వాళ్ల సమస్యల్ని అడ్రస్ చేయాలి. కానీ ముఖ్యమంత్రులు, మంత్రులు రాజప్రాసాదాల్లో ఉండిపోతే, జనానికి అందుబాటులో లేకపోతే ఫలితం ఇలానే ఉంటుంది. తెలంగాణ ఎన్నికల ఫలితాలొచ్చి నెల దాటింది. బీఆర్ఎస్ నేతలు ఇంకా వాస్తవంలోకి రాలేదు. ఎందుకు ఓడిపోయారో, జనం వాళ్లని ఎందుకు ఓడించారో గుర్తించడం లేదు. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న కామెంట్లు వాళ్ల గందరగోళ స్థితిని తెలియజేస్తున్నాయి. తామెందుకు ఓడిపోయామో విశ్లేషణలకు అందడం లేదంటూ బీఆర్ఎస్ నేతలు చేస్తున్న ప్రకటనలు ఆశ్చర్యపరుస్తున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి విశ్లేషణలకు అందనంత సంక్లిష్టమైన విషయమేమీ కాదు. అర్థం చేసుకోలేనంత రాకెట్ సైన్స్ ఏమీ లేదు. కానీ ఓటమికి కారణాలపై చర్చించకుండా విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. తెలంగాణలో ముప్పై రెండు మెడికల్ కాలేజీలు పెట్టడం కన్నా ముప్పై రెండు ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని ఉంటే గెలిచేవాళ్లం. ఇది సోషల్ మీడియాలో ఓ నెటిజన్ వ్యాఖ్య. ఈ కామెంట్ని ఏకీభవిస్తూ కేటీఆర్ చేసిన ట్వీట్ని చూస్తే జనం మూడ్ని బీఆర్ఎస్ ఇంకా అర్థం చేసుకోలేదనిపిస్తోంది. తెలంగాణ ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. కాంగ్రెస్ అరవై నాలుగు సీట్లు గెలిస్తే బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితమైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ అరవై మూడు సీట్లు సాధించింది. ఇప్పుడు అంతకంటే ఓ స్థానం ఎక్కువే కాంగ్రెస్ గెలుచుకుంది. గత ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు గెలిచిన గులాబీ పార్టీ ఇప్పుడు అందులో సగం కూడా సాధించలేకపోయింది. కానీ ఈ ఓటమిని నెల తర్వాత కూడా గుర్తించడానికి రెడీగా లేకపోతే ఎలా? బీఆర్ఎస్ను ప్రజలు తిరస్కరించలేదు. కాంగ్రెస్కు ఒక అవకాశం ఇచ్చారని ఒకసారి, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య తేడా రెండు శాతం కంటే తక్కువే అని మరోసారి, ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది తప్ప కేసీఆర్ని ఓడించాలనుకోలేదని మరోసారి బీఆర్ఎస్ వ్యాఖ్యానిస్తోంది. లేటెస్ట్గా యూట్యూబ్ ఛానళ్లు పెట్టుకోవాల్సిందంటున్నారు. ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది తప్ప కేసీఆర్ని ఓడించాలనుకోలేదని మరోసారి కేటీఆర్ కామెంట్లు చేశారు. లేటెస్ట్గా యూట్యూబ్ ఛానళ్లు పెట్టుకోవాల్సిందన్నారు. బీఆర్ఎస్ ఓటమి జనం ఇచ్చిన తీర్పు, దాన్ని అంగీకరించాల్సిందే కదా. ఎన్ని సాకులు చెప్పుకున్నా ప్రయోజనం ఏంటి? సూటిగా పాయింట్కి రాకుండా ఇంకా సమర్థించకుంటే ఎలా? ప్రజలకు విజ్ఞత ఉంటుంది. ప్రజలకు ఏం కావాలో తెలుసు, ఎవరిని ఓడించాలో తెలుసు, ఎవరిని ఎందుకు గెలిపించాలో కూడా తెలుసు. దాన్ని గుర్తించి గౌరవించకుండా ఏదో చేసి ఉంటే జనాన్ని మాయ చేసేవాళ్లం అనుకుంటే అంతకంటే పొరపాటు మరొకటి లేదు. అంటే జనం అంత అజ్ఞానంలో ఉన్నారా? టీవీ ఛానళ్లు, సోషల్ మీడియా ప్రచారాలు చూసి వాస్తవాలను విస్మరించేంత అమాయకంగా ఉన్నారా? స్వీయ తప్పిదాలను గుర్తించకుండా జనాన్ని మాయ చేస్తే గెలిచేవాళ్లం అనుకుంటే ఎలా?
ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని సభల్లో ప్రసంగాలు ఊదరగొట్టినా జనానికి అంతిమంగా ఏం చేయాలో తెలుసు. ఎవర్ని గెలిపించాలో వాళ్లకో లెక్కుంటుంది. నేతలు వాటిని అనూహ్య ఫలితాలు అనుకుంటారు. కానీ ఓటర్లకు స్పష్టంగానే తెలుసు. తమను అడ్రస్ చేయని నేతల్ని, తమకు దూరమై అధికారం చెలాయించడానికే పరిమితమైన నేతల్ని అంగీకరించం అనడానికి ఉదాహరణలు వర్తమానంలోనే కాదు, చరిత్రలో కూడా చాలా ఉన్నాయి. మహామహా నేతల్నే ఓడించి ఇంటికి పంపారు జనం. అదే ప్రజాస్వామ్యంలో ఉన్న గొప్పతనం. పెద్ద పెద్ద నేతల్నే ఒక్క పూటలో నేల మీదకు తెచ్చి వాళ్ల రాతల్ని రివర్స్ చేసే శక్తి జనం తీర్పుకుంటుంది. ఆ ఫలితాన్ని చూసి కూడా ఇంకా వాస్తవంలోకి రాకపోతే ఎలా? కొత్త ప్రభుత్వం వచ్చి నెల రోజులు దాటింది. ఇప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ గత పదేళ్ల కాలంలో ఏం చేశారో, ఏం చేయలేకపోయారో, ప్రజలకు ఎందుకు దూరమయ్యారో స్వీయ సమీక్ష చేసుకోవాలి. కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులకు నిజంగా అహంకారం లేకపోయి ఉండొచ్చు, అంతా బాగానే చేస్తున్నాం కదా అని అనుకుని ఉండొచ్చు. కానీ వారు అనుసరించిన తీరును జనం అహంకారంగానే పరిగణించారు, అలానే అర్థం చేసుకున్నారు. ఇక కింద ఉన్న ఎమ్మెల్యేల తీరైతే చెప్పనక్కర్లేదు. అందుకే ఇలాంటి ఫలితం వచ్చింది. ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా ఎన్నికల తర్వాత కూడా జనం విజ్ఞతని అవమానించేలా, జనం ఆకాంక్షలకు విలువలేనట్టుగా చేసే కామెంట్లు మరింత డ్యామేజ్కి కారణమవుతాయి. రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు హైదరాబాద్ మౌలిక వసతులు, IT పరిశ్రమ రంగాలను అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధి చెందిన ప్లాటర్ను రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వానికి అందజేశారు. పదేళ్లు పరిపాలించిన కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ సర్కార్కు అదే అభివృద్ధిని, అధికారాన్ని ప్లాటర్లో పెట్టి అందించింది. దాన్ని కేసీఆర్ సర్కార్ పదేళ్ల పాటు కొనసాగించింది. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో అభివృద్ధి స్పష్టంగా కనిపించింది. దాన్ని ఎవ్వరూ కాదనలేరు. కానీ ఇవాల్టి రోజుల్లో అభివృద్ధి ఒక్కటి మాత్రమే సరిపోదు. అభివృద్ధితోనే జనం సమస్యలు తీరిపోవు. ప్రభుత్వాలుగా తీర్చాల్సిన సమస్యలు కొన్ని నిత్యం పుట్టుకొస్తుంటాయి. వాటిని తీర్చడం కూడా ప్రభుత్వం బాధ్యతే. మేం అన్నీ చేస్తున్నాం కదా అనుకుంటూ జనానికి దూరంగా ఉండడానికి అలవాటు పడితే అసలు జనం ఏమనుకుంటున్నారో, జనం ఏం ఆశిస్తున్నారో కూడా తెలియకుండా పోతుంది. బీఆర్ఎస్ నేతలు గత కొన్నేళ్లలో ఇదే పరిస్థితిలో పడ్డారు. ఇదే అంతిమంగా వాళ్ల ఓటమికి కారణమైంది. పాలకులకు ఉండాల్సింది జనం ఎజెండా మాత్రమే. దాన్నే అమలు చేయాలి తప్ప తమ సొంత ఎజెండాలను అమలు చేసి వాటినే అభివృద్ధి అని చెప్పుకుని ప్రచారం చేసుకుంటే జనం హర్షించరు అనేది పదే పదే రుజువయ్యే అంశం. అభివృద్ధి ఒకటే నేతలను గెలిపించదు. అంతకు మించిందేదో ప్రజలు ఆశిస్తారు. తమను అడ్రస్ చేస్తూ నేతలు మెలగాలని భావిస్తారు. తమ మధ్యకు రావాలని కోరుకుంటారు. ఇది చేయని రోజున ఎంతటి అభివృద్ధి కూడా విలువలేనిదిగా మారుతుంది. పాలకుల ధోరణి అహంకారంగానే ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు తెలంగాణలో కూడా అదే జరిగింది. కేసీఆర్ పాలన పట్ల, అహంకార ధోరణి పట్ల గ్రామాల్లో విపరీతమైన ప్రచారం జరిగింది. కేసీఆర్పై జనం అభిప్రాయం నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు, కానీ ప్రచారమైతే జరిగింది. అదే ఎన్నికల్లో ప్రభావం చూపింది. దీనంతటికీ కారణం ప్రజలతో వీళ్లు మమేకం కాలేకపోవడమే. అందుకే ఇప్పుడు విశ్లేషించుకోవాల్సింది ప్రజలతో సంబంధాలు ఎలా ఉన్నాయనే విషయాన్నే.
ప్రజల సమస్యలు తీర్చటం, జనాన్ని అడ్రస్ చేస్తూ పాలన సాగించటం ఒక్కటే కాదు, నేతల ఆస్తిపాస్తులు, సంపాదనల సంగతి మరొక అంశం. గడిచిన పదేళ్లలో కేసీఆర్ కుటుంబం, మంత్రులు వేల కోట్లు దోచుకు తిన్నారని జనం మనసులో ఉంది. అది అబద్ధం కావచ్చు, కానీ ఆ ప్రచారాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదు కేసీఆర్ కుటుంబం. ఎన్ని ఆరోపణలున్నా జనం ఏమనుకుంటున్నా పట్టించుకోలేదు. చిత్రమైన విషయం ఏంటంటే గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్కు కార్యకర్తలు బలోపేతం అయినా చివరకు వాళ్లు కూడా ఓటేయలేదు. పదేళ్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కడికో ఎదిగిపోయారు. ఆర్థికంగా విపరీతంగా బలపడిపోయారు. పదేళ్ల క్రితం పెద్దగా ఆస్తులు లేనివాళ్లు, ఉద్యమ కాలంలో సాదాసీదాగా బతికిన వాళ్లు ఇప్పుడు వందలు వేల కోట్లకు పడగలెత్తారు. ఏ వ్యాపారాలు చేసి ఉంటే ఈ స్థాయిలో సంపాదించి ఉంటారు? వెయ్యి కోట్ల పైబడి ఆస్తులున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు యాభై మందికి పైమాటే. ఐదు వేల కోట్లకు పైబడి ఆస్తులు ఉన్నవాళ్లు పది మందికి పైమాటే. రాజధాని శివారు ప్రాంతాల్లో చూడండి, ఎమ్మెల్యేలందరూ భూదందాలే. ఎమ్మెల్యేల్ని కంట్రోల్ చేయలేకపోవడం కూడా బీఆర్ఎస్ వైఫల్యాల్లో ఒకటి. పైగా కొందరు సిట్టింగ్లపై వ్యతిరేకత ఉన్నా ఓట్లు వేసేది వారికి కాదు నాకే అనేది బీఆర్ఎస్ అధినేత ధోరణి. ఇదే బీఆర్ఎస్ను దెబ్బతీసింది. ఈ భావనలోనే ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా మార్చకుండా సిట్టింగ్లకే మళ్లీ ఇచ్చారు. ఆఖరికి ఎన్నికల తర్వాత కూడా బీఆర్ఎస్ దీన్ని రియలైజ్ కాలేదు. ఎమ్మెల్యేలపై వ్యతిరేకతతో ఓడించాం తప్ప సీఎంగా కేసీఆర్ దిగిపోతారని ప్రజలు అనుకోలేదని మరో వాదన. పైగా కేసీఆర్ సీఎంగా లేకపోవడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్తున్నారు. ఎమ్మెల్యేలను ఓడిస్తే ప్రభుత్వం పడిపోదా? ఎమ్మెల్యేలను ఓడిస్తే కేసీఆర్ సీఎంగా ఉంటారా? ఈ విషయం ప్రజలకు తెలీదా? ఇంకా ఓటమిని ఒప్పుకోవడానికి వెనకాడుతూ బీఆర్ఎస్ నేతలు చెప్తున్న లాజిక్ తప్ప దీనికేమైనా అర్థం ఉందా? నాయకులు నిజాయితీగా తమను తాము విశ్లేషించుకుంటే కారణాలు స్పష్టంగా తెలుస్తాయి. వాటిని వదిలేసి గెలిచిన వాళ్లపైన జనంపైన నోరు పారేసుకుంటే ప్రయోజనం ఏముంటుంది? ప్రజల్ని అదిలిస్తూ బెదిరిస్తూ అధికారపీఠంపై కూర్చుని ఎన్నికల ఫలితం తర్వాత కూడా ప్రజలకే జ్ఞానం లేదని భావిస్తే ఎలా? మీ ఓటమి విశ్లేషణకు అందని అంశమేమీ కాదు. ఓటమికి కారణాలు అర్థమైనా కానట్టు ఉన్నారా, లేక నిజంగానే అర్థం కాలేదా తెలీదు. కానీ ఇది ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇది మీకే ఇంకా అర్థం కాకపోవడం చిత్రమైన అంశం. ప్రజలు అన్నీ చూస్తూనే ఉంటారు. ప్రభుత్వాల అసహనాలను, నేతల నియంతృత్వాలను ప్రజలు గమనిస్తూనే ఉంటారు. అధికార పక్షం ఏం చేస్తుందో, విపక్షాలు ఎలా ఉన్నాయో అన్నీ తెలుసుకుంటూనే ఉంటారు. అన్నింటికీ నిశ్శబ్దంగా ఓటుతోనే సమాధానమిస్తారు. అధికారం ఈరోజుంటుంది, రేపు పోతుంది. మిగిలేది ప్రజాస్వామ్య స్ఫూర్తి మాత్రమే. ప్రజలు ఎంతోమంది నేతల్ని చూస్తుంటారు. ఐదేళ్లకోసారి ఓటుతో నేతల రాతల్ని మారుస్తూ ఉంటారు. ప్రభుత్వాల్ని తలక్రిందులు చేస్తూ ఉంటారు. ఇవన్నీ ప్రజాస్వామ్యంలో సాధారణ విషయాలు. నేతల్ని, ప్రభుత్వాల పనితీరుని ప్రజలు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూనే ఉంటారు. అదంతా ఎన్నికల ఫలితాల్లో స్పష్టంగానే కనిపిస్తుంది.
ఆత్మ గౌరవం కోసం ఆరాటం, ఇదే ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి పునాది. సొంత రాష్ట్రం ఏర్పడిన తర్వాతైనా పరిస్థితి మారుతుందని భావించిన తెలంగాణ ప్రజలు మరోసారి భంగపడ్డారు. పాలకులు సొంతవారైనా పరిస్థితులు మారలేదనుకున్నారు. తాము ఏం ఆశిస్తున్నారో మరోసారి ఎన్నికల ఫలితం ద్వారా స్పష్టంగా చెప్పారు. ఏడున్నర దశాబ్దాల్లో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎన్నో ప్రభుత్వాలను చూశారు, ఎందరో సీఎంలను కూడా చూశారు. రాష్ట్ర విభజన తర్వాత వచ్చిన అరుదైన అవకాశాన్ని బీఆర్ఎస్ అందుకుంది. పదేళ్లపాటు అధికారంలో ఉంది. ఈ రెండు టర్ముల్లో బీఆర్ఎస్ చేయగలిగిందేదో చేసింది. ఇందులో కాదనడానికేం లేదు. ఇప్పుడు ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇన్నేళ్లుగా చేసిన అభివృద్ధి చెప్పకున్నా, ప్రతిపక్షంగా ప్రజల తరపున మాట్లాడినా ఏ గొడవ లేదు. కానీ పదేళ్ల లోపాల్ని సమీక్షించుకోకుండా ఇంకా ఓటమికి కారణమైన వాస్తవాల్ని చూడటానికి సిద్ధంగా లేకపోతే ఆ పార్టీకే నష్టం. ఎన్నికల్లో ఓటమి సహజం అని గుర్తించి ప్రజల తీర్పుని గౌరవిస్తున్నామని, కారణాలు సమీక్షించుకుంటామని చెప్పుకుంటే హుందాగా ఉండేది. కొత్త ప్రభుత్వానికి సహకరిస్తామని, ప్రతిపక్షంగా బాధ్యతతో ఉంటామని చెప్తే బావుండేది. కానీ బీఆర్ఎస్ నేతలు మొదటి రోజు నుండి దీనికి భిన్నంగానే ఉన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి నలభై ఎనిమిది గంటలు కాకముందే ఏది చెయ్యండి చూద్దాం, ఏం చేస్తారో మేము చూస్తామని ఒక నాయకుడు, అసలు మీ బలం ఎంత, ఎన్నాళ్లుంటుంది ప్రభుత్వం అని మరో నాయకుడు, మాకంటే ఒక్క శాతం ఓట్లు మాత్రమే ఎక్కువ పడ్డాయి, అలవి కాని హామీలిచ్చి జనాల్ని మోసం చేసి ఓట్లేయించుకున్నారని మరో నాయకుడు ప్రభుత్వంపై దాడికి దిగారు. అసలు మీకొచ్చింది ఎంత? అరవై నాలుగు సీట్లేగా, మా విపక్షాలన్నీ కలిపి యాభై తొమ్మిది సీట్లున్నాయని అనడం మరీ విచిత్రం. స్వయంగా కాంగ్రెస్ పార్టీనే తమ హామీల అమలుకు వంద రోజులు కావాలని స్పష్టంగానే చెప్పుకుంది. చెప్పినట్టే ఒక్కొక్కటి చేసే ప్రయత్నం చేస్తోంది. మాట తప్పిన రోజున నిలదీయడానికి ప్రజలు సిద్ధంగానే ఉంటారు. ప్రజలు వేచి చూద్దామనే ధోరణిలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నేతలకు ఎందుకంత తొందర? అధికారంలో ఉన్నప్పుడే కాదు, విపక్షంలో ఉండి కూడా ప్రజలకు దూరంగా ఉన్నారనే అభిప్రాయానికి కారణమవుతున్నాయి. ఓ దశలో గత అసెంబ్లీ సమావేశాలను చూసిన వాళ్ళకి బీఆర్ఎస్ నేతలు ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నారని మర్చిపోయారా ఏమిటనే ప్రశ్నలు కూడా వచ్చాయి. నిజానికి కేటీఆర్ చెప్తున్నట్టు ఓవరాల్గా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రెండు శాతం మాత్రమే ఓట్ల తేడా కావచ్చు. గ్రేటర్ హైదరాబాద్ను మినహాయిస్తే మిగిలిన ప్రాంతాల్లో ఈ తేడా పది శాతం పైగా ఉంది. ఈ విషయాన్ని వదిలేసి అనుకూల గణాంకాలనే చూసుకుంటే ఎలా? రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అరవై నాలుగు స్థానాలు గెలిచిన కాంగ్రెస్ పార్టీకి తొంభై రెండు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల తొంభై రెండు ఓట్లొచ్చాయి. అంటే ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా శాతం ఓట్లు పడ్డాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్కు ఎనభై ఏడు లక్షల యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు పడ్డాయి. అంటే ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం. తేడా కొద్దిగానే కనిపిస్తోంది. కానీ బీఆర్ఎస్కు అత్యంత బలమైన జిల్లాల్లో పునాదులే లేకుండా పోయాయి. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, కరీంనగర్, వరంగల్ లాంటి చోట్ల కోలుకోలేనంత దెబ్బతింది. ఉత్తర దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్కు ఎనభై మూడు లక్షల పదివేల ఏడు వందల తొంభై రెండు ఓట్లొచ్చాయి. అక్కడ బీఆర్ఎస్కు వచ్చింది డెబ్బై ఒక్క లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు మాత్రమే.
అంటే కాంగ్రెస్కు పదకొండు లక్షల ముప్పై వేల ఓట్లు ఎక్కువ పడ్డాయి. ఈ విషయాన్ని బీఆర్ఎస్ ఇప్పటికైనా గుర్తించకపోతే ఎలా? ఉద్యమ కాలంలో ఏ ప్రాంతాలైతే బీఆర్ఎస్కు ఆయువు పట్టుగా ఉన్నాయో, గులాబీ జెండాను రెపరెపలాడించాయో ఆ ప్రాంతాలే ఇప్పుడు బీఆర్ఎస్ని కాదన్నాయి. హైదరాబాద్లో జరిగిన అభివృద్ధి, ఈ ప్రాంతానికున్న భిన్న పరిస్థితులు, అనేక ప్రాంతాల నుండి ఇక్కడ స్థిరపడిన వారు బీఆర్ఎస్ వైపు నిలబడి ఉండొచ్చు. నిజానికి హైదరాబాద్లో గెలిచిన సీట్లే బీఆర్ఎస్కి కాస్త గౌరవప్రదమైన సీట్లను సాధించి పెట్టాయి. కానీ మిగిలిన జిల్లాల్లో పార్టీ పరిస్థితి ఏమైందో బీఆర్ఎస్ నేతలు గుర్తించాలి కదా. జనం గుండె చప్పుడు తెలుసుకోకపోతే ఉద్యమం అయినా ప్రభుత్వం అయినా నిలబడదు. తెలంగాణ ఉద్యమాన్ని పద్నాలుగేళ్లపాటు నడిపించిన పార్టీకి ఇది తెలియదనుకోలేం. ఒకప్పుడు వ్యూహంతో, వివేకంతో కోట్లాది జనాన్ని కలుపుకుని ఉద్యమాన్ని నడిపించిన పార్టీ అధికారం దక్కిన తర్వాత అదే జనానికి దూరమవుతూ వచ్చిందని గుర్తించకపోతే ఎలా? ప్రజలకు తమ ఆకాంక్షలను నెరవేర్చే ప్రభుత్వాలు కావాలి, నిర్మాణాత్మకంగా పనిచేసే ప్రతిపక్షాలు కావాలి. ఆ విషయాన్ని బీఆర్ఎస్ ఎంత త్వరగా గుర్తిస్తే ఆ పార్టీకి అంత మంచిది. జనం తిరస్కరిస్తే బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇది ప్రజాస్వామ్యంలో సాధారణ విషయం. దీన్ని అంగీకరించడానికి బీఆర్ఎస్ నేతలు ఏమాత్రం సిద్ధంగా కనిపించడం లేదు. ఎన్నికల ఫలితాలు వెలువడి నెల రోజులు దాటినా జనం అంతరంగాన్ని అర్థం చేసుకోవడంలో, ఓటమిపై స్వీయ సమీక్ష చేసుకోవడంలో విఫలమవుతున్నారు. జనానికి దూరమై జనాన్ని అడ్రస్ చేయకుండా ఏకపక్షంగా మారి అధికారాన్ని చెలాయించడానికి పరిమితం కావడం వల్ల ఎదురైన ఓటమి అని అర్థం చేసుకోవడం లేదు. ప్రజా తీర్పును హుందాగా స్వీకరించేలా కనిపించడం లేదు. పైగా తమను ఓడించి ప్రజలు తప్పు చేశారన్నట్లుగా కొందరు బీఆర్ఎస్ నాయకులు చెప్పడం, ప్రజలకు తాము ఎంతో చేసినా మమ్మల్ని ఆదరించలేదని చెప్పుకోవడం, తెలంగాణలో కనీవిని ఎరుగని అభివృద్ధి చేశామని, అయినా ప్రజలు ఓడగొట్టారని, కూర్చున్న కొమ్మనే నరుక్కున్నారని చేస్తున్న కామెంట్లు ప్రజా తీర్పును గౌరవించకపోవడం తప్ప మరొకటి కాదు. ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రానికి శ్వేతపత్రంతో కౌంటర్ వేసినప్పటికీ ఆ ప్రయత్నం పెద్దగా ఫలితం ఇవ్వలేదు. అధికారంలోకొచ్చిన నెల రోజులకే కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలులో వైఫల్యం చెందిందంటున్న బీఆర్ఎస్ గత ఎన్నికల్లో ఇచ్చిన అనేక హామీలను అమలు చేయలేదనేది కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శ. ఈ పదేళ్లలో తెలంగాణ ప్రజల స్వేచ్ఛను హరించారని, నియంతృత్వ పాలన సాగించారని చేసిన ప్రచారాన్ని జనం ఆమోదించారు. మార్పు కోరి ప్రభుత్వాన్ని మార్చారు. ఆ తీర్పుని గౌరవించాలి. జనంలో విశ్వాసం పొందే ప్రయత్నం చేయాలి. బీఆర్ఎస్ నేతలు ఇప్పటికైనా సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. ఓటమికి కారణాలపై పారదర్శకంగా సమీక్ష చేసుకుంటే మంచిది. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చేవారం మరో అంశంతో కలుద్దాం.